Hello friends, welcome back to my channel.
Hi friends, నేను మీ ప్రవీణ్ కుమార్. ఎలా ఉన్నారు? అలాగే ఈరోజు మీ ముందు రావడానికి కారణం, ఈరోజు మన Madhubabu birthday. Happy birthday Madhubabu. Madhubabu నేను కలిసి చాలా వర్క్ చేసాం, చాలా సాంగ్స్ కానీ ఇవన్నీ. అండ్ మధుబాబు ఎడిటింగ్లో నాకు ఎంతో సపోర్ట్ చేశాడు. అండ్ యూట్యూబ్ కూడా ఉంది దానికి, క్రేజీ బాయ్స్. ఎవరైనా చూడకపోతే ఒకసారి విజిట్ చేయండి. మధుబాబు చాలా టాలెంటెడ్ అండి. ఎందుకంటే ఆయన వీడియోస్ ఒకసారి చూడండి, షార్ట్ ఫిల్మ్స్ కానీ కవర్ సాంగ్స్ కానీ అమేజింగ్ చేస్తాడు. అండ్ ఎడిటింగ్ అయితే అమేజింగ్ ఇంకా. అండ్ డిఓపి కూడా చాలా బాగా చేస్తాడు. నాకైతే చాలా సపోర్ట్ ఇస్తాడు, చాలా మంచోడు. సో అలాంటి వ్యక్తికి మనం సబ్స్క్రైబ్ చేసి ఆయన వీడియోస్ షేర్ చేస్తే తప్పకుండా ట్రెండింగ్లోకి వెళ్తాడు, వైరల్ అవుతాయి. అలా చేయడం వల్ల అలాంటి వ్యక్తులు టాలెంట్ అని చెప్పి మొత్తం అందరూ గుర్తిస్తారు. సో ఈ బర్త్డే రోజన్నా మధుబాబు వీడియోస్ తప్పకుండా షేర్ చేస్తారని, అలాగే మీరు చూడండి, ఫస్ట్ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి. సో అలా చేయాలని కోరుకుంటున్నాను. Thank you. Madhubabu ఈ ఇయర్లో యూట్యూబ్లో మంచి సక్సెస్ పొందుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఫస్ట్ టైం మీరు మా ఛానల్ చూస్తే KIRAN TUMMALA ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ షేర్ చేయండి. అలాగే మన KIRAN TUMMALA ఛానల్ కూడా ఒకసారి విజిట్ చేయండి. ఈయన కూడా మన ఫ్రెండే, నర్సీపట్నం కుర్రాడు. సో మళ్ళంటూ సపోర్ట్ ఇస్తేనే ఇలాంటి ఆయనకి సపోర్ట్ దొరుకుతుంది అండ్ పైకి వెళ్తాడు. చాలామంది చూస్తాం సక్సెస్ అయిన అందరినీ, వాళ్ళందరూ కూడా ఇలా చిన్న చిన్న పై చిన్న చిన్నగానే పైకి వెళ్ళారు. అలాగే మన Kiran Tummalaకి మన మధుబాబు కూడా సక్సెస్ అవ్వాలని మంచి రీచ్ పొందుకోవాలని మీ ముందుకు వచ్చాను. అలాగే మరొకసారి happy birthday Madhubabu.
Hi friends, ఈరోజు ఒక ఇంపార్టెంట్ పర్సన్ బర్త్డే. యాక్చువల్గా నేనైతే తనని నా ఫస్ట్ మీటప్లో కలుసుకున్నాను. అప్పటి నుంచి నా వీడియోస్ని షేర్ చేస్తూ ఇంకా నాకు చాలా సపోర్ట్ చేస్తూ ఉన్నాడు మిస్టర్ మధు. తన బర్త్డే ఈరోజు. So happy birthday to you Madhu. ఇలానే చాలా బర్త్డేస్ చేసుకుంటాం అని చెప్పి కోరుకుంటున్నాను. ఇంకా యూట్యూబ్లో కూడా సక్సెస్ పొందుతాం అనుకుంటున్నాను. నువ్వు చేసిన షార్ట్ ఫిల్మ్స్ నేను చూశాను ఫస్ట్ టైం, అసలు చాలా బాగున్నాయి. అసలు మన నర్సీపట్నం ఇంత బాగా షార్ట్ ఫిల్మ్స్ చేస్తున్నారని చెప్పి అనిపిస్తుంది నాకైతే. షార్ట్ ఫిల్మ్స్ మీరు చూడండి, నేను డిస్క్రిప్షన్లో పెడతాను లింక్. ఎలా ఉంటాయంటే చాలా బాగుంటాయి. So once again happy birthday to you Madhu. Thank you.